Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య ధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
నా పేరు హిమబిందు. NRI పేరెంట్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా, 6th ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. ఇది 2011లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 6వ క్రమంలో ఎన్నిక కావటం జరిగింది. NRI పేరెంట్స్ ఏర్పాటు చేయడం అంటే దీని మెయిన్ ఎయిము పేరెంట్స్కి వచ్చే డిఫికల్టీస్ ఏమన్నా ఉంటే పిల్లలకి వచ్చే సమస్యలను పరిష్కరించడం కోసం, పేరెంట్స్ ఒక సమిష్టిగా ఉండడం కోసం, వాళ్ళ ఇబ్బందులు ఒకరితో ఒకళ్ళు పంచుకోవడం కోసం అనేది దీని ఆ ఎయిమ్తో ప్రారంభించాము. అయితే సమాజంలో వచ్చిన మార్పులతో ఈ 10 సంవత్సరాల్లో చాలా గ్లోబలైజేషన్లో చాలా మార్పులు జరిగిపోయినాయి. అందుకని ఇప్పుడు పేరెంట్స్ ప్రాబ్లమ్స్ పెరిగినాయి. అక్కడ ఉండే పిల్లలకి లే ఆఫ్స్, అభద్రత, అసహనం అనేది సొసైటీలో పెరిగింది. కాబట్టి వాటన్నిటి మీద మేము పనిచేయడానికి ఒక ప్రయత్నం చేయబోతున్నాము. అంతే ఇక్కడ ఉన్న పేరెంట్స్ ప్రాపర్టీస్ కొనుక్కొని వాళ్ళు ఓల్డ్ ఏజ్ అలా అయిపోతే ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కూడా బాగా పెరిగినాయి. దానికోసం ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేయడం, అంతే మెడికల్ సర్వీస్ ఒకటి వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని నిర్ణయించుకున్నాము. అంతే ఇంకెవరైనా NRIs ఇప్పుడే వెళ్ళే పిల్లలకి సహాయ సహకారాలు ఉంటే అది కౌన్సిలింగ్ ద్వారా చేయిద్దామనేది అనుకుంటున్నాము. భవిష్యత్తులో అడ్వకేట్ సెల్ ఒకటి ఫామ్ చేస్తాము. అంతే డాక్టర్స్ కోర్ కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. దీని మెంబర్షిప్ కూడా విస్తృత స్థాయిలో తీసుకెళ్లి జిల్లా వ్యాప్తంగా దీన్ని డెవలప్ చేద్దామని మా కొత్త కమిటీ నిర్ణయించుకుంది. దానికి పూర్తిగా మా ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ గారు అందరం కలిసి దీని మీద తుది నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ కార్యాచరణ చేయాలని అనుకుంటున్నాం.
నా పేరు యార్లగడ్డ హనుమంతరావు. ఈరోజు NRI పేరెంట్స్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా NRI పేరెంట్స్ అసోసియేషన్ 6వ సర్వసభ సమావేశం జరిగింది. అది దీనిలో మాకు 1193 మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో వీరంతా కలిసి ఇవాళ మమ్మల్ని అందరినీ ఏకగ్రీవంగా అధ్యక్షులుగా కానూరి హిమబిందు గారిని, సెక్రటరీగా నన్ను, అలానే మిగతా మా కార్యవర్గ సభ్యులు మొత్తం 26 మందిని ఎన్నుకోవడం జరిగింది. అది మా గురుతర బాధ్యత. నెక్స్ట్ మా ముందున్న సవాళ్లు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు లీగల్ సెల్ ఒకటి ఏర్పరిచి కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా మాలో మా పేరెంట్స్ అందరికీ దాని ప్రకారం కూడా అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందించడమే కాకుండా మేము ఉన్నాము అనేది వాళ్ళకు ఒక భరోసాని మేము కల్పించడం అని చెప్పినది, we are with you అని చెప్పినది ఒక స్లోగన్తోని మేమంతా కలిపి కమిటీ అంతా కూడా మేము నిర్ణయం తీసుకుని దీని మీద వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని. ఇంకా ముఖ్యమైన విషయాలు ఏంటంటే రాబోయే, ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టు రాబో 10 సంవత్సరాల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ముఖ్యంగా ఒక ప్రైమరీ రోల్ చేయబోతుంది. కాబట్టి దానికి కూడా మన పేరెంట్స్గా కానీ మా పిల్లలుగా కానీ అందరం సన్నద్ధమై ఇప్పుడున్న సవాళ్ళకి మరిన్ని సవాళ్ళను కూడా ఎదుర్కొంటూ మున్ముందు మేము అందరం కూడా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ధైర్యంగా ముందుకు కొనసాగుతూ ఉండాలని చెప్పన్నది మా నిర్ణయం. మా పీరియడ్ ఈ 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఇంకా మేము చేయాల్సిన విషయాల్ని ఎప్పటికప్పుడు మా కార్యవర్గ సమావేశంలో చర్చించుకుంటూ దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి మేము ఈ తెలంగాణ ఆంధ్రాల్లో ఈ ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకమైన విశేషమైన ఒక గుర్తింపు ఉంది. ఇది ఎప్పుడు కూడా ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుండే రంగం కాబట్టి NRI పేరెంట్స్గా కూడా ఈ తెలంగాణ ఆంధ్ర 2 రాష్ట్రాల్లో మేము ఆదర్శంగా ఉంటూ మిగతా జిల్లాలు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి మిగతా జిల్లాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఇటువంటి అసోసియేషన్ ఏర్పరచుకొని వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు అంతా సంతోషంగా ఉండాలని చెప్పినది ఈరోజు మా 6వ general body NRI parents association Khammam జిల్లా తరపు నుంచి ఈరోజు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
పేరు వైఎస్ శ్రీనివాసరావు. నేను ఈరోజు జరిగినటువంటి ఖమ్మం జిల్లా NRI పేరెంట్స్ అసోసియేషన్ లో వైస్ ప్రెసిడెంట్గా ఎంపిక కావటం అనేటటువంటి జరిగింది.
దాదాపుగా 13 సంవత్సరాల నుంచి సంఘం పనిచేస్తూ ఉన్నది. ఎవరైతే ఇతర దేశాల్లో ఉన్నటువంటి పిల్లలు, వారికి ఉన్నటువంటి సమస్యలు, అదే రకంగా వారు ఇక్కడ ఈ కుటుంబాలను వదిలేసి అక్కడ ఉద్యోగాల్లో స్థిరపడ్డటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఒంటరి జీవితాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతవరకైనా మానసిక ఉల్లాసాన్ని కలిగించే దానికోసం ఒకళ్ళొకళ్ళు కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళని ఒక ఉల్లాసవంతంగా ఉంచేదానికోసం దీన్ని ఏర్పాటు చేయటం అనేటటువంటి జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సమస్యల్లో వారికి చేదోడు వాదోడుగా ఉండి వాటిని పరిష్కరించే దానికోసం ప్రయత్నం చేయటం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఈ రానున్నటువంటి ఈ 2 సంవత్సరాల కాలంలో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు, ఎక్కువ సేవలను వాళ్ళకి అందించి దీన్ని ముందుకు తీసుకుపోయే దానికోసం మేము ప్రయత్నం చేస్తామని, ఆ రకంగా ఇది సంఘాన్ని ఇప్పుడున్నటువంటి సభ్యత్వం కంటే కూడా ఇంకా రెట్టింపు చేస్తూ ఒక ఖమ్మం పట్టణ స్థాయిలోనే కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా ఈ సంఘాన్ని విస్తరింపజేసే దానికోసం ప్రయత్నం చేస్తామని, అలాగే అన్ని సమస్యల్ని వారికి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దాంట్లో మా వంతు కృషిని చేసేదానికోసం ప్రయత్నం చేస్తామనేది తెలియజేస్తాం.